Aamir Khan నటించిన sitaare zameen par సినిమా చూసి భావోద్వేగానికి గురైనట్లు తెలిపారు రాజ్యసభ ఎంపీ sudha murthy. అమీర్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా జూన్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ప్రముఖుల కోసం ప్రత్యేక ప్రీమియర్ను ప్రదర్శించారు. దీనికి sudha murthy కూడా హాజరై సినిమాను వీక్షించారు. అనంతరం రివ్యూ చెప్పారు. గొప్ప సందేశాత్మక చిత్రమని ప్రశంసించారు. sitaare zameen par కనువిప్పు కలిగించే చిత్రం. ఎందుకంటే మానసిక సవాళ్లు ఎదుర్కొనే పిల్లలను చాలామంది అర్థం చేసుకోరు. వారిని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా మద్దతు ఇవ్వాలనే విషయాన్ని ఇందులో గొప్పగా చిత్రీకరించారు. అలాంటి పిల్లల మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూనే ఉంటారు. ఎదుటివారు ఏదైనా సాధించి సంతోషిస్తే వారు కూడా ఆనందిస్తారు. ఇలాంటి వారి నుంచి మనం గొప్ప పాఠాలు నేర్చుకోవచ్చు. ఈ సినిమా సమాజంలో మార్పు తీసుకురాగలదు. అలాంటి పిల్లలను ఎవరూ తక్కువ చేసి చూడకూడదనే సందేశాత్మక చిత్రం ఇదని తన రివ్యూలో చెప్పారు sudha murthy గారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. ఇక 2018లో విడుదలైన స్పానిష్ చిత్రం చాంపియన్స్ను ఆధారంగా చేసుకుని ఈ సినిమా రూపొందించారు. దివ్యనిధి శర్మ కథ అందించారు. aamir khan ప్రొడక్షన్స్ సంస్థ నిర్మిస్తోంది. జెనీలియా కీలక పాత్రలో నటిస్తున్నారు. బాస్కెట్బాల్ కోచ్ అయిన గుల్షన్ ఈ పాత్రను aamir khan పోషించారు. మానసికంగా సవాళ్లు ఎదుర్కొంటున్న కొంతమందిని ప్లేయర్స్గా తీర్చిదిద్దాల్సి వస్తుంది. మరి గుల్షన్ వాళ్లకు ఎలా శిక్షణ ఇచ్చాడు? ఈ క్రమంలో అతడికి ఎదురైన సవాళ్లేంటి అన్నది చిత్రకథ. ఇటీవల విడుదలైన ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక ఈ సినిమాలోని పాటలను శంకర్ ఎహ్సాన్ లాయ్ స్వరపరిచారు. అమితాబ్ భట్టాచార్య సాహిత్యం అందించారు. నేపథ్య సంగీతం రామ్ సంపత్ స్వరపరిచారు. మొదటి single good for nothing May 22న విడుదలైన సంగతి తెలిసిందే. అలాగే రెండవ సింగిల్ సర్ ఆంఖోన్ పే మేరే ఇది కూడా మే 29న విడుదలైంది.